శెట్టిపల్లి సర్పంచ్ రీటా ఎల్లప్పకు ఫోన్ చేసి దుర్భాషలాడిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడుపల్లి మండలం శెట్టిపల్లి సర్పంచ్ రీటా ఎల్లప్పకు ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించిన వైసీపీ కార్యకర్త. కుప్పం డీఎస్పీకి ఫిర్యాదు చేసిన శెట్టిపల్లి సర్పంచ్ రీటా ఎల్లప్ప. సర్పంచ్ ఎల్లప్పకు అసభ్యంగా దూషించిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ హంద్రీనీవా కాలువ గురించి సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు సర్పంచ్ ఎల్లప్పకు వైసీపీ కార్యకర్త ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించడంపై డీఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బెదిరిస్తారా అన్నారు. కాసేపట్లో ఈ విషయమై డీజీపీకి చంద్రబాబు లేఖ రాయనున్నారని వెల్లడించారు. సోషల్ మీడియాలో ప్రశ్నించిన వారిని చంపేస్తామని బెదిరించడం దారుణమన్నారు. సర్పంచ్ ఎల్లప్పను బెదిరింపులకు గురిచేసిన వారి మీద ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు మనం చూస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. అటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు, హత్యలు చేయటం మాచర్లో చూసాం. నడి రోడ్డు మీద ఒక కోడినో మేకనో కోసినట్టు ఒక బీసీ నాయకుడిని చంద్రయ్య గారిని ఎలా గొంతు కోసి చంపారో కూడా మనం చూసాం. అట్లాంటిది ఒక ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ చేసి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తిని డోర్ డెలివరీ చేసిన సంఘటనలు చూసాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వేలాది ఉదాహరణలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే కుప్పం నియోజకవర్గంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎటువంటి గొడవలు ఉన్నాయి. కుప్పం అంటేనే ప్రశాంతతకి మారుపేరు. పోలీస్ స్టేషన్లు, కోర్టులతో అవసరం లేకుండా ఒక ప్రశాంతమైన కుప్పం ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు. అదేవిధంగా కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే విధంగా చాలా సిస్టమేటిక్గా అనేది కుప్పం నియోజకవర్గం ఉండేది. ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి, పది మంది పేదలకు అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వచ్చినా కూడా ఏ విధంగా దాడులు చేసి ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొట్టి వాళ్ళ మీదే తిరిగి కేసులు పెట్టినటువంటి చరిత్ర చూసాం. మళ్ళీ తర్వాత టౌన్లో కూడా ఎటువంటి గంజాయి, ఇట్లాంటి మందు ఇట్లాంటి తాగుతూ అరాచకాలు ఏ విధంగా చేశారో, గవర్నమెంట్ హాస్పిటల్లో కొట్టు కొట్టిన వ్యక్తి, దెబ్బలు తిన్న వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి లాగి మరీ వీడియో తీయండ్రా అని చెప్పి మరీ ఏ విధంగా దాడులు చేశాము వీడియోలు కూడా మనం చూడటం జరిగింది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా ప్రజాస్వామ్యం అన్నా కూడా ఏ మాత్రం భయం గౌరవం లేకుండా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రవర్తిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా శెట్టిపల్లి గ్రామానికి చెందినటువంటి మా సర్పంచ్ గారి భర్త మాజీ మండల జనరల్ సెక్రటరీ ఎల్లప్ప గారిని నిన్న రాత్రి నవీన్ అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఫోన్ చేసి సీఎం గారి మీద పోస్టులు పెడతావా నువ్వు అని చెప్పి హంద్రీని వారి రిలేటెడ్గా ఒక వీడియో జనరల్గా అందరూ సోషల్ మీడియాలో వచ్చిన వీడియోని షేర్ చేసిన దానికి మా సీఎం మీద పెడతావా అని చెప్పనేసి, ఆయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన కులాన్ని పట్టుకొని దూషించటం, వాళ్ళ అమ్మల్ని అక్కల్ని దూషించటం అంటే ఆ పదాలు కూడా మేము చెప్పలేం. వీడియో క్లిప్ ఆడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా డిఎస్పీ గారికి సబ్మిట్ చేయబోతున్నాం. వాళ్ళని తిట్టడం, మళ్ళీ నన్ను ఎమ్మెల్సీగా ఉన్న నన్ను నువ్వు చెప్పుకుంటే వాళ్ళకి చెప్పుకోబో అని చెప్పనేసి తిట్టడం, మేమేమైనా చేస్తాం, నీ కొట్టు దగ్గరకు వచ్చి నీ షాప్ దగ్గరకు వచ్చి నీ గొంతు కోస్తాను, ఎవడికి చెప్పుకుంటావు చెప్పుకో అని చెప్పనేసి మాట్లాడే పరిస్థితి ధైర్యం చేస్తున్నారంటే వీళ్ళు ఏ రకంగా బరి తెగించున్నారు, ఎంత దుర్మార్గమైన మనస్తత్వం కలిగి ఉన్నారు. అంటే మనుషుల్ని, అంటే ఏదైనా ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రశ్నిస్తే మనుషుల్ని గొంతులు కోసి చంపుతారా? ఏమనుకుంటున్నారు మీరు? ఇక్కడ ఎవ్వరూ మీ ఉడత ఊపులకి బెదిరింపులకి భయపడే సమస్య లేదు. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చట్టపరంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టే మేము కూడా సహనంతో వెయిట్ చేస్తున్నాం. మీరు ఆ విధంగా వచ్చే పని అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవ్వరూ చేతులు కట్టుకొని లేరు. అది గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ముందుకు వెళ్ళాలని చెప్పనేసి చెప్తా ఉన్నాం. మళ్ళీ కనుక రిపీట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఎటువంటి దానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా ఇటువంటి ఇటువంటి చర్యలు మానుకోవాలని చెప్పనేసి, మీ అవినీతి మీద ప్రశ్నిస్తే దాడులు చేస్తామంటారా, మాట్లాడతామంటారా? మీకు దమ్ముంటే మేము అవినీతి చేయలేదని ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మీకు దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టి మేము ఈ అవినీతి జరగలేదు అని చెప్పనేసి శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేయండి. తప్పులు మీరు చేసి అవినీతి మీరు చేసి ఈరోజు అవినీతి ప్రశ్నిస్తే ప్రజాస్వామ్యంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించలేదా, మాట్లాడలేదా? ఆ రోజు ఏమైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇది కుప్పంలో కానీ ఎక్కడైనా ఏమైనా దాడులు చేశారా, లేకపోతే మీ మీద ఇదిగా మాట్లాడారా?
ప్రజాస్వామ్యం ఇంకా నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోతుంది. ఎవరెవరైతే ఇప్పుడు మితిమీరి ప్రవర్తిస్తున్నారో గుర్తుపెట్టుకోండి, మితిమీరి ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరినీ చట్టపరంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళటానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ కుప్పంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉండాలి, ఎవరెవరైతే ఇప్పుడు మితిమీరి ప్రవర్తించారో వాళ్ళందరి మీద కూడా ఎటువంటి చర్యలు ఉంటాయి కూడా, భవిష్యత్తులో తప్పు చేయాలంటే కూడా భయపడే విధంగా కూడా చర్యలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఈరోజు డిఎస్పీ గారికి ఎల్లప్ప గారు దానికి సంబంధించిన వాయిస్ రికార్డులు కూడా డిఎస్పీ గారు సీడీ రూపంలో అడిగారు. అవి కూడా ఇచ్చి ఆ కేసు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఒక దళిత సమాజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అలాగే ప్రాణహాని ఉందని చెప్పేసి రెండింటి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాటి మీద పై అధికారులతో ఎస్పీ గారితో మాట్లాడి కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము అవసరమైతే ప్రైవేట్ కేసు అయినా కూడా కోర్టులో ఫైల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశం మీద డీజీపీ గారికి లేఖ కూడా కాసేపట్లో రాయబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చట్టపరంగానే వెళ్ళటానికి, శాంతియుతంగానే వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. మా సహనాన్ని పరీక్షిస్తే మాత్రం డెఫినెట్గా ఇంకా పద్ధతిగా ఉండదని కూడా తెలియజేస్తున్నాం.
ఆరు గంటల మూడు నిమిషాలకు నాకు ఒక మనిషి ఫోన్ చేశాడు. నేను ఫోన్ తీసిన తక్షణమే నా కొడక రే నువ్వేమ్రా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేది అన్నాడు. నేను వెంటనే ఎవరప్ప నువ్వు, ఎందుకు నన్ను తిడుతున్నావు అని అడిగాను. అడుగుతుంటే వందల సార్లు నా కొడక నీ ఇంటికి వచ్చి నీ గొంతు కోస్తా, నిన్ను అక్కడే ఇంట్లో వచ్చి కొడతా, నీకు ఎవడు అడ్డం వస్తాడో చూస్తారా నా కొడకని సంబోధించాడు. చాలాసార్లు తమ్ముడు ఎవరు నువ్వు తమ్ముడు, ఎందుకు తమ్ముడు నన్ను తిడుతున్నావు అని అడుగుతున్నాను. మా సీఎం గురించి ఫేస్బుక్లో నువ్వు ఎలారా పెడతావు పోస్ట్, నువ్వు ఎందుకు పెడతావురా నా కొడక, నిన్నొచ్చి ఇంట్లో కొడితే ఎవడురా నేను ఇదనేది, మీ ఎమ్మెల్సీ వస్తాడా, మీ మనోహర్ సార్ వస్తారా, నీకు ఎవడొస్తాడరా నా కొడక, మీ ఇంట్లోనే వచ్చి కొడతాంరా నా కొడక అని సంబోధించాడు. మళ్ళీ ఆరు గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు నాన్ స్టాప్గా ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. నేను కట్ చేస్తే మళ్ళీ ఎనిమిది గంటలకు మళ్ళీ ఫోన్ చేశాడు. చేసిందని నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, పోలీసులు చెప్తావు పోలీసులు చెప్పుకో, ఆ నా కొడుకులు నన్నేం చేస్తారని పోలీసులు అనడము, నన్ను నువ్వేం పెద్ద పూగ్గాడా, ఏమైనా సర్పంచ్ అయితే ఏమైనా పెద్ద ఇదా, నువ్వు బిస్కెట్ గాడరా, నువ్వు ఒక మాలోడరా నువ్వు అని నన్ను క్యాస్ట్ దీంతో సంబోధించి తిట్టినాడు. కానీ అతని వల్ల ఖచ్చితంగా నాకు ప్రాణం హాని ఉంది. మాకు మా పెద్దలు మాకు చాలా సంస్కారం నేర్పారు కాబట్టి నేను ఒక్క మాట కూడా అతన్ని ఏ ఒక్క మాట వల్గర్గా మాట్లాడలేదు. అని అతను ఎంత తిట్టినా సరే తమ్ముడు సరే తమ్ముడు అన్నానే తప్ప ఎక్కడా కానీ అతను నేను ఇది చూడలేదు. ఇప్పటి వరకు అతన్ని చూసిన దాఖలాలు కూడా నా దగ్గర లేదు. అతను ఎవరో కూడా నాకు తెలియదు. ఎందువల్ల నా గొంతు కోస్తానన్నాడో, నన్ను ఎందుకు కొడతానన్నాడో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది. అందుకే ఈరోజు నేను నాతో మాట్లాడిన వాయిస్ రికార్డుతో సహా సార్ చెప్పాను, కంప్లైంట్ ఇచ్చాము. ఆ వాయిస్ రికార్డు కూడా మీకు వినిపిస్తాను కొన్ని చూడండి.
డిఎస్పీ సార్ చెప్పారు. మాకు మా దేవుడు మా సార్ గౌరవనీయులు మా సార్ ఎమ్మెల్సీ సార్ ఉన్నారు కాబట్టి అతని ధైర్యంతో ఖచ్చితంగా మీరు నా గొంతు కోసినా నన్ను ఇక్కడే చంపినా మేము ఎప్పుడు తెలుగుదేశం వీరాభిమానులము, తెలుగుదేశం కోసమే ఉంటాం. మీ ఉడత బెదిరింపులకు భయపడేది లేదు. నువ్వు నా గొంతు కోసి చంపినా కూడా నేను తెలుగుదేశం అంటానే తప్ప నీ దగ్గరికి వస్తానని నువ్వు భయపెడుతున్నావేమో, ఆ భయానికి ఎక్కడా మేము తగ్గే సైనికులు కాదు, మేము తెలుగుదేశం సైనికులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అతని మీద కఠిన చర్యలు తీసుకుంటారని సార్ గారిని వేడుకొని ప్రార్థిస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.